Hi friends, welcome to my channel fishing all Telugu. ఈరోజు మనము ఈరోజు వచ్చేసి పెద్దవాళ్ళ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. సో ఇదైతే ఫస్ట్ టైం అనమాట కట్టడం. సో ఎంత పెద్ద చేప అయినా తెంపకుండా ఉండడానికి ఇది దాదాపు fifteen kgs, twenty kgs, thirty kgs, ఎన్ని కేజీస్ అయినా తెంపకుండా ఉండడానికి అయితే సిక్స్టీ సైజు ఐదేళ్ళు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇంతకుముందు నాలుగేళ్ళు కడుతుంటే నాలుగేళ్ళది ఏమవుతుందంటే పట్టుకున్నట్టు అవుతుంది అనమాట, వల ఫ్రీగా ఉండదు. ఫ్రీగా ఎందుకు ఉండదు అంటే అది మొత్తం బరుసులాగా అయిపోతుంది అనమాట. మనకు వైరు దగ్గరికి అనేది అయ్యే కొద్దల్లా, కన్ను దగ్గరికి సైజు తగ్గే కొద్దల్లా ఏమవుతుందంటే బర్స్ అనేది అవుతుంది అనమాట. సో నేను చెప్పేది కొంచెం వినండి, తర్వాత అర్థమైతే మీకు తర్వాత చెప్తా. సో మీరు కొంతమంది ఏమంటారంటే అరవై నెంబర్ సైజులో మనకు రెండేళ్ళది మూడేళ్ళది అని అడుగుతారు కొంతమంది, అంటే దాని మీద తెలియక అనమాట. అట్లా మనం ఏం చెప్తామంటే సో మనకు తడకలాగా బర్స్ బర్స్ అయిపోతుంది, అంటే మనకి ఇట్లా ఇట్లా స్మూత్గా ఉండదు అనమాట. సో మన కన్ను పెద్దగా అయ్యే కొద్దల్లా కొంచెం వైర్ సైజ్ అనేది పెరుగుతూ ఉంటే సో మనకు మంచిగా పర్ఫెక్ట్గా పడుతుంది. సో చూడండి, అదే మోడల్ తీసుకొచ్చాను అనమాట. చూడండి ఎంత ఫ్రీగా ఉందో. సో ఇట్లా మన కన్ను పెద్దగా అయింది కాబట్టి ఇది మనకు దాదాపు ఇప్పుడు యాభై నెంబర్కి మూడేళ్ల సైజుకు యాభై నెంబర్ ఎట్లా వేస్తే ఎట్లుంటుందో, సో ఇప్పుడు అరవై నెంబర్కి ఐదేళ్ల సైజు వేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది, వల పగలడం కూడా సో నెంబర్ వన్ పగులుతుంది. వెయిట్ కూడా కరెక్ట్ వేసినాం అనమాట, బాగా వెయిట్ వేసినాం, నాలుగు కేజీల పైన ఉంది వెయిట్. సో తూకం అయితే లేదు కానీ వెయిట్ అయితే చాలా ఉంది, నాలుగు కేజీలన్నర ఉంటుందో మళ్ళీ ఎంత ఉంటుందో. సో బరువు అయితే బాగా వేసినాము, ఐదేళ్ల కన్నా అనమాట. సో దీనికి దాదాపు ముక్కాలు కేజీ నుంచి పైనకి వస్తాయి పాంప్లెట్లు అయితే కనుక హాఫ్ కేజీ నుంచి అనమాట. సో మనకు రవులు బొచ్చలు కనుక అయితే రవులు కనుక అయితే కనుక కేజీ నుంచి అట్లా కేజీ నుంచి ముక్కాలు నుంచి వస్తాయి అనమాట. సో అదే సంగతి. సో ఇది భయ మనకు సురేష్ భయ, సో అతనికి మనం ఇంతకుముందు కూడా పంపించినాం అనమాట చాలాసార్లు. సో మనం పాత కస్టమరే, టెస్టింగ్ అయితే చేసి చూద్దాం ఎంత పెద్ద వాళ్ళతో. దీని అయితే వీడియో తీద్దామని కంపల్సరీ నాకు కట్టినప్పటి నుంచి అనుకుంటున్నా. పొద్దుగాల వేసిన, సో అది కూడా పెడతా వీడియో. సో పొద్దుగాల చేపలు పోయి వేసిన అది కూడా మీకు వస్తుంది వీడియో, దాని తర్వాతనే ఇది వస్తుంది అనమాట. చేపలు ఏ సైజు పడుతున్నాయి అనేది చెక్ చేసిన, మంచిగానే ఉన్నాయి. బరువు మాత్రం బాగుంటుంది, ఏమంత బరువు లేదు, చేతిలో కూడా కరెక్ట్ పడుతుంది అనమాట. సో ఇది కూడా పెద్ద చేయి కావాలి మంచిగా పట్టుకోవడానికి. చూడండి, వామ్మో ఇంత పెద్ద వలన, నేనైతే ఫస్ట్ టైం ఇంత పెద్ద వల కట్టడం అనమాట. సో ఎంత పెద్దగా పగులుతుందంటే చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అందాజా కొలుస్తా పగులుతుంది అనమాట. ఇంకా సగం పగలలేదు చూడండి, ఇంత లూజ్ ఉంది. సో ఎంత పెద్దగా మొత్తం లూజ్ అయితే ఫ్రీగా పగులుతుంది ఇట్లా. మనకు కూడా కావాల్సింది ఏంటంటే, సో ఇంతకుముందు అరవై నెంబర్ది మీకు చాలా వీడియోస్లో చూసింటారు. సో ఇక్కడ దగ్గర పగలకుండా ఇట్లే ముడిలాగా ఉండేది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు.
మీకు ఇంత పెద్దగా ఉంటే తిరుగు లేకుంటుంది వలకు. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇలాంటి వల్ల నేను కూడా ఒకటి కంపల్సరీ అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి వరదల మీదకి ఇట్లాగానే ఉంటే ఇంకా సూపర్ పనికి వస్తుంది. ఇంకా దీని తాతలు దిగిరావాలి చేపలు దీన్ని తెంపాలంటే కూడా. కానీ హైట్ హ్యాండిల్ చేయాలంటే కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీరు హ్యాండిల్ చేసే విధానం ఇదా ఇట్లా చుట్టుకోవాలన్నమాట. వల అయితే నెంబర్ వన్గా ఉంది చూడండి. మీరు వేయాలనుకుంటే ఎంత పెద్ద చేప అయినా తెంపలేదు. సో ఇది మీకు వరదల మీదకి అయితే కంపల్సరీ పనికొస్తుంది అనుకుంటా. ఇది డెమోకి అయితే మంచిగా కుదిరింది. సో కంపల్సరీ అయితే పగులుతుంది, నెంబర్ వన్ పగులుతుంది. అసలు వేసే విధానం బట్టి ఉండాలి. ఇంకా కొత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే దీన్ని కొంచెం చూసేయాలన్నమాట. చూడండి మూడు భాగాలు పెట్టుకొని కొడితే పగులుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే చాలా బరువు ఉంటుంది కాబట్టి నేర్చుకోలేరు. సో చేపలు అయితే నెంబర్ వన్ తిరిగి ఉండదు. పెద్ద పెద్ద చేపలు మీరు లాగచ్చు దీంతో. మళ్ళీ ఒకసారి దూరంగా వరకు పెద్ద పగులుతుంది. చూడండి ఫ్రెండ్స్, దాదాపు నాకు వానికి ట్వంటీ ఫైవ్ ఫీట్లు ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది అనుకుంటా, ఇరవై ఫీట్ల పైనే ఉంటుంది నాకు వానికి. ఇంత పెద్ద వెడల్పు, ఇంత సరౌండింగ్ వాయిలింది. ఈ కాలువలు వేస్తే మాకైతే పెద్ద కాలువకు మొత్తం అయిపోతుంది అనమాట. ఎంత పెద్దగా వాగుతుంది అంటే అసలు చాలా పెద్దగా వాగుతుంది. చూడండి ఎంత పెద్దగా వాగుతుంది. నాకు వానికి దాదాపు ఇరవై ఫీట్లు ఉంటుంది, ఇరవై ఫీట్లు అంత పగులుతుంది అనమాట, అంత పెద్ద వాగుతుంది. ఇంతకుముందు వలలు పదిహేడు ఫీట్లు, పదహారు ఫీట్లు, పద్దెనిమిది ఫీట్లు పగు అది కరెక్ట్గా కొడితే సో పదిహేడు పద్దెనిమిది పగులుతుండే. చూడండి ఇంత సరౌండింగ్ అనేది మొత్తం కవర్ అయిపోయింది. వల అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నెంబర్ వన్ ఉంది. మీకు ఎవరికన్నా ఈ సైజు ఇట్లా కావాలనుకుంటే, ఇదే ఇదే మంచి ఇట్లనే కావాలనుకుంటే సో నేనైతే నెంబర్ పెడతా, ఫోన్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది ఐదేళ్ళది చాలామంది అడిగినారు, కానీ ఐదేళ్ళది దొరకలేదు నాకు. మెయిన్ పాయింట్గా చాలా రోజుల నుంచి వెతుకుతున్నా ఐదేళ్ళది వల. సో ఎందుకంటే పెద్ద పెద్ద చేపలకు వెడల్పు ఉండాలి, మంచిగా ఫ్రీగా ఉండాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో అప్పుడు దొరకలేదు, ఇప్పుడైతే దొరికింది. ఇంకా దొరికింది కదా, ఇంక ఇప్పుడు చూసుకోండి. చిన్న చేపలు అయితే పడడం పడవు ఫ్రెండ్స్, దీనికి చిన్న చేపలు అయితే పడవు, పెద్ద చేపలు అయితేనే పడతాయి. సో పెద్ద చేపలకి ఆశించుకోవాలి మీరు, చిన్న చేపలు అయితే వదిలేయాల్సిందే ఇంకా వేస్ట్. చూడండి సిక్కు ఇక్కు ఏమి ఉండదు, గొలుసు కూడా బాగా బందోబస్తు చేసిన. సో నెంబర్ వన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, డైరెక్ట్ కాల్ చేయండి. అడిగితే జాడించి కొట్టాలి. చూడండి మీ సత్తా ఎంత ఉందో అంత ఎక్కాలి, లేదంటే కనుక పగలదు. సో మీరు అంతంత వేసే వాళ్ళు అయితే కనుక కష్టమే అన్నమాట. చూడండి మీ బలం ఎంత ఉందో అంత వేయలే, మొత్తం ఇంత ప్లేస్ అనేది ఆక్రమించేసింది మొత్తం. సో పెద్ద ప్లేస్ అనేది ఆక్రమించేసి మా కాలువలోగానే వేస్తే మొత్తం కాలువకు నిండాగా అయిపోతుంది అనమాట. నేను పొద్దుగాల మామూలుగా వేసిన. సో ఇంత పెద్దగా చాలా పెద్దగా ఉంది, ఒక మడుగు చిన్న గుంతకు మొత్తం అనేది ఆక్రమించేస్తుంది అనమాట. సో చేపలు ఇంకా మీరు పేర పెట్టాల్సిన అవసరం లేదు, మన దగ్గర తీసుకున్నానండి, ఎందుకంటే నెంబర్ వన్ కట్టేసాం కదా. సో మాల్కి అయితే ఎటువంటి డోకా లేకుంటుంది. అదే సంగతి. అరవై నెంబర్ వలలో ఈ రకంగా ఇంకా దాదాపు ఇప్పుడు మనం కొసనాలుగు వలలు అవి వాడేదానికంటే ఈ రకంగా ఈ వల వాడడం బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికి లైఫ్ లాంగ్ ఉండే వలలు అన్నమాట ఇవి, మనకు అప్పటికప్పుడు నేను పోయేది కాదు. సో యాభై నెంబర్ ఇలాంటివి ఏంటంటే పెద్ద చేపలు పడ్డప్పుడు కానీ కొంచెం రాళ్ళల్లా ఇట్లా పోతూ ఉంటాయి. ఇదేంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, కాకపోతే కేజీ నుంచి వస్తుంది చేప అనేది.
Listen.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బలం అంటే అంత బలం ఉపయోగించేసిన. సో వల అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అదే సంగతి, ఇంకా ఇదే అనమాట. ఓకే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే సో మన అది అందరికీ వెళ్తుంది అనమాట. మన అందరూ చేపలాట ఆడే వాళ్ళంతా మన ఫ్రెండ్స్ లాగానే కాబట్టి అందరికీ వెళ్తుంది. అందుకనే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే అందరూ చూసి నేను కూడా మీ వల్ల కొంచెం ఆదరణ పొందుతానని నేను కూడా కోరుకుంటున్నాను. అది సంగతి. ఓకే మరి బాయ్.